ఎన్నికల్లో అంటే స్థానిక సంస్థలు కావచ్చు, మరొక రకమైన ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికల్లోనైనా సరే బీసీలకు రిజర్వేషన్ల అమలుకు సంబంధించిన వ్యవహారంలో ఇప్పుడు భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. భిన్న అభిప్రాయాలు అంటే ఇప్పుడు Congress పార్టీ తరపున ముఖ్యమంత్రి revanth reddy స్పష్టమైన ప్రకటన చేశాడు, అసెంబ్లీలో కూడా ప్రకటించారు. ఏమని అంటే, మేము Congress పార్టీ తరపున ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ బీసీలకు కల్పిస్తాం అన్ని స్థాయిల్లో జరిగే ఎన్నికల్లో అని ఆయన చెప్పాడు. సో బీసీ రిజర్వేషన్స్ బిల్లు ఆమోదం పొందాలి అంటే దీనికి సంబంధించి పార్లమెంట్ ఇక్కడ అసెంబ్లీలో ఆమోదించారు, ఓకే, బట్ పార్లమెంటులో ఆమోదిస్తే తప్ప దానికి చట్టబద్ధత లేదు అనేది ఆర్గ్యుమెంట్. ఈ ఆర్గ్యుమెంట్ ఎక్కడి దాకా వెళ్తుందంటే ఏదో రకంగా దాని నుంచి తప్పించుకునే మార్గం కోసమే వెతుకుతున్నట్టుగా కనిపిస్తుంది. ఐదర్ బీజేపీ ఆర్ బీఆర్ఎస్, ఈ రెండు పార్టీలు కూడా మనం గమనిస్తే తెలంగాణలో వాళ్ళు చేస్తున్న పని ఏంటంటే బీసీలకు సంబంధించిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్కు చట్టబద్ధత లేదు కనుక ఇటువంటి విషయాలు మాట్లాడుతున్నారు. పార్టీ కోట మాకెందుకు? ఇప్పుడు కాదండి, రాజకీయంగా బీఆర్ఎస్ కానీ బీజేపీకి కానీ ఒక పంథా ఉండాలి, అంటే ఒక లైన్ ఉండాలి, పొలిటికల్ లైన్. ఇప్పుడు Congress పార్టీ తరఫున revanth reddy Congress లైన్ చెప్పాడు ఆయన. ఈ రిజర్వేషన్స్ పార్లమెంట్లో చట్ట చట్టబద్ధం కావడం కాకపోవడం అనే విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు జరిగే ప్రతి ఎన్నికల్లోనూ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేయడానికి Congress పార్టీ సిద్ధంగా ఉంది, మీరు సిద్ధమేనా అని ఆయన అసెంబ్లీలో సవాల్ చేశాడు. దానికి బీఆర్ఎస్ దగ్గర బీజేపీ దగ్గర జవాబు లేదు. అంటే బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా వీలైనంత వరకు బీసీలకు ద్రోహం తలపెట్టడానికి ప్రయత్నిస్తున్నట్టుగా మనం అనుమానించవచ్చు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సరే revanth reddy Congress పార్టీ తరపున అంటే పార్టీ పరంగా మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్తున్నారండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద సీట్లు ఉన్నాయనుకుందాం, ఎంపీటీసీ సీట్లు అనుకుందాం. సో దాంట్లో నలభై రెండు ఎంపీటీసీలు ఆటోమేటిక్గా బీసీలకు వెళ్తాయి, ఇది కాన్సెప్ట్. అయితే ఇది చట్టబద్ధం కావాలా కావద్దా అనేది న్యాయపరమైన అంశం అది. కానీ ఇక్కడ రాజకీయంగా నేను మాట ఏంటంటే రాజకీయంగా ఆ పార్టీల వైఖరి ఏంటి? బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ అంటే నలభై రెండు శాతం కోటాను బీసీలకు ఇవ్వడానికి, బీసీలకు కేటాయించడానికి బీఆర్ఎస్కున్న అభ్యంతరం ఏమిటి, లేకుంటే బీజేపీకి ఉన్న అభ్యంతరం ఏమిటి అనేది తెలియాలి. అది మాట్లాడకుండా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు చూడండి. ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది నమస్తే తెలంగాణలో వచ్చిన వార్త. Congress పార్టీ మరోసారి మోసం చేస్తుంది, బీసీలను మరోసారి Congress పార్టీ మోసం చేస్తూ ముఖ్యమంత్రికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు, కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన హామీ అమలు చేయట్లేదు, అండ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎన్నికలతో పాటు విద్యా ఉద్యోగ రంగాల్లో చట్టబద్ధంగా ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేయడానికి చర్యలు తీసుకోవడం లేదు అంటూ వాళ్ళు శ్రీనివాస్ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడాడు. అట్లాగే ఆర్ కృష్ణ కూడా చెప్తున్నాడు బీసీ రిజర్వేషన్ revanth revanth reddy దగా చేస్తున్నాడని. అట్లాగే ఈ ద్రోహాన్ని వివరిస్తామని ఇంకొక ఆయన మాట్లాడుతున్నాడు. ఇట్లా వీళ్ళందరూ అంటే బీజేపీ బీఆర్ఎస్కు సంబంధించిన నాయకులందరూ ఇప్పుడు పని కట్టుకొని వాళ్ళ పని ఏంటంటే ఈ బీసీలకు Congress పార్టీ ద్రోహం చేస్తోంది, ఇప్పుడు దాన్ని ఎక్కువ ప్రాపగండ చేయాలి. ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ పార్టీ తర తరపున అంటే ఐదర్ బీఆర్ఎస్ are BJP తమ పార్టీ తరపున నలభై రెండు శాతం రిజర్వేషన్లను అదే నలభై రెండు శాతం కోటాను బీసీలకు మేము కూడా ఇస్తాము, revanth reddy ఛాలెంజ్ను స్వీకరిస్తాము స్వీకరిస్తున్నాము అని అనకుండా బీసీలకు ద్రోహం చేస్తున్నాడు, బీసీలకు అన్యాయం చేస్తున్నాడు revanth reddy, అట్లాగే దీనికి అసలు చట్టబద్ధత లేదు, చట్టబద్ధత లేకుండా ఈ రకమైన వ్యవహారాలు ఏమిటి అని వాళ్ళు ప్రశ్నించడం ఒక్కటే పనిగా పెట్టుకున్నారు తప్ప రాజకీయ పార్టీలుగా తమ విధానాన్ని వెల్లడించాల్సిన అవసరం ఉంది. బీసీల పట్ల ఇగో మాకు ఇంత ప్రేమ ఉంది, మేము ఈ రకంగా చేయదలుచుకున్నాము, మేము నలభై రెండు శాతం మేము కూడా ఇస్తామండి అని చెప్పగలగాలి. అది చెప్పకుండా దాటేస్తూ తప్పించుకుంటూ అది తప్పించుకోవడానికి మార్గాల్ని అన్వేషిస్తున్నారు వాళ్ళు. అంటే వాళ్లకు బీసీల పట్ల ఎంత ప్రేమ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. revanth reddy ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా ఉన్నాడు ఈ విషయంలో. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు విషయంలో అండ్ రాజకీయ అధికారంలో వాళ్లకు ఇవ్వవలసిన ప్రాధాన్యం విషయంలో revanth reddy చాలా క్లియర్గా ఉన్నాడు. ఇటు అయోమయంలో ఉన్న పార్టీలు ఏమిటి అంటే బీజేపీ, బీఆర్ఎస్, ఈ రెండు పార్టీలు అయోమయ అయోమయంలో ఉండి ఈ రకమైన చర్యలు పాల్పడుతుండడం మనకు కనబడుతుంది. Thank you very much.